బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణంలోని ప్రధమనంది దేవస్థానం అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని మంత్రి ఫరూక్ తెలిపారు.
బుధవారం దేవస్థానం ఆవరణలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి ఫరూక్ భూమి పూజ చేశారు. నంద్యాల పట్టణంలోని ప్రధమనంది దేవస్థానం నవనందులలో మొదటిదని, ఈ దేవస్థానానికి సుమారు పది ఎకరాలకు పైగా స్థలం ఉన్నదని, గతంలో భక్తులు దేవస్థానానికి వచ్చేందుకు శ్యామ కాలువపై బ్రిడ్జి లేకపోవడం, సరైన రహదారి లేకపోవడంతో భక్తులు నామమాత్రంగా వచ్చేవారని, పలువురు దాతల సహకారంతో ప్రభుత్వ అధికారుల సహాయంతో అభివృద్ధి పనులు జరుగుతూ వచ్చాయని, భవిష్యత్తులో ఈ దేవస్థానం నందు ఒక ట్యాంక్ మరియు ఉత్తరం తూర్పు వైపున మాడ వీధులు, అలాగే దేవస్థానానికి సంబంధించిన స్థలాన్ని కొలత వేయించి ప్రహరీ కూడా నిర్మాణం కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. త్వరలోనే పట్టణంలోని మిగతా దేవస్థానాలకు ట్రస్ట్ బోర్డు కమిటీలు నియమిస్తానని తెలిపారు.
నంద్యాలంటే నవనందులతో నవనాల నవనవలాడుతూ ఉండేది నంద్యాల. అందులో ప్రథమ నంది ఇది. ప్రథమ నందికే ఏ సౌకర్యాలు లేవని చెప్పి ఇందాక అవి చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. వాస్తవం అది. ఎందుకంటే నంద్యాల నుంచి ఎప్పుడు భక్తాగ్రస్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మున్సిపల్ ఆఫీస్ అంతా మీకు తెలుసు, చాలామందికి తెలిసిండదు. అక్కడంతా డంప్ యార్డ్ ఉండేది. అంతా ఊర్లో ఉండే నేచురల్ కాల్స్ అయితే అవన్నీ తీసుకొచ్చి గంపలు వేసి ఆ రోజుల్లో అక్కడ పెట్టేవాళ్ళు. అది దాటిపోయేవాళ్ళు కాదు. ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. అంతా రౌడీ షీటర్లు, దొంగతనాలు చేసేవాళ్ళు, తప్పుడోళ్ళు, తాగుడుబోతోళ్ళు, సారే బట్టీలు పెట్టి అమ్మేవాళ్ళు. ఆ రకంగా ఉన్నాయి. ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే చాలా భయంకరంగా ఉండేది. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, అవన్నీ పోయినాయి. ఏదేమైనా సరే ఇక్కడ ఉండే సౌకర్యాల గురించి చాలా విషయాలు చెప్పారు తమ్ముడు. మరి చిరంజీవి మన చలంబాబు గారు చెప్పడం జరిగింది. సంతోషం. ఎందుకంటే సీజే ఫండ్ ద్వారా మనం అంతలా తీసుకోగలుగుతాం ప్రభుత్వాన్ని. మీరు ఒక ఒక పంచాయతీలో ఒక ఈను ఏను ఎండోమెంట్కి సంబంధించిన వ్యక్తి ఉంటాడు. ఆయన పిలిపించి దీని డెవలప్మెంట్ కోసం ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. ఎంత ఫండ్ అయితే మనం మీ దగ్గర అయితే డబ్బులు లేవు, కొంతవరకు మనం ఏదో కడితే సీజే ఫండ్ నుంచి వస్తుంది. దానికి మనం దాతలు ఎవరు ఉన్నారు చూసి మనంతో భాగంగా మీరు మేమందరం కలిసి ఇంత తయారు చేసి డబ్బు ఇచ్చి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకుందాం. ఎందుకంటే ప్రభుత్వం మన చేతిలో ఉంది. దాదాపు మిత్రుడు కూడా నాకు సన్నిహితంగా ఉండేవాడు రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాము. మీకు అదే కాకుండా మనకు ఈ దేవాలయానికి సంబంధించి గతంలో దీప దీప ఆరాధన కూడా డబ్బులు లేవు.
ఇప్పుడు రెండు మూడు సందర్భాలు నా దగ్గరికి వచ్చి అడిగితే నేను కూడా ఇచ్చా. కొంతమంది రత్న వాళ్ళ పేర్లు ఎందుకు కానీ వాళ్ళు కూడా ఇప్పించాను. ఆ దుస్త పరిస్థితి వచ్చిందంటే ఆలోచన చేయాలా. నంద్యాల నడిబొడ్డు ఉంది, రెండు మూడు లక్షల జనాభా ఉండే ఊర్లో ఇది మంచి చెడు చూసేవాడు దిక్కులేని పరిస్థితుల్లో చలంబాబుగా మరి కార్తీక మాసంలో గత రెండు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం. చాలా బ్రహ్మాండంగా కార్తీక మాసంలో వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిండు. ఇక్కడ ఇది ఎందుకంటే ప్రధానమైనది నంది, ఇది ఇక్కడ నుంచి అన్ని నందులు పుట్టినాయి. ఇటువంటి ప్రధాన నందిలోనే ఏ కైంకర్యాలు జరగకపోతే ఎట్లా?
నంద్యాల పట్టణం మూలసాగరం గ్రామంలో శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈ దినం పలు అభివృద్ధి కార్యక్రమాలను గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుల వారి చేత శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో ముప్పై రోజుల పాటు వచ్చే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ప్రథమనంది స్వామి దేవస్థానం యొక్క కమిటీ సభ్యులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే భక్తులకు కొంత ఇక్కడ వంట చేసేదానికి కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఒక పాకశాల ఆగ్నేయ భాగంలో వాస్తు శాస్త్రరీత్యా ఆగ్నేయ భాగంలో ఒక పాకశాల నిర్మాణం మినిస్టర్ గారు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నీటి కొంత సరిపోవటం లేదు, ఉన్నటువంటి సౌకర్యం సరిపోవటం లేదు. దాని కొరకు అదనంగా ఒక బోర్ అనేది ఈరోజు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకా ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మినిస్టర్ గారిని మేము ఇంకొకటి కూడా కోరదలుచుకున్నాము. ప్రాకారం గర్భ స్వామివారి యొక్క ప్రాకారం మాడ వీధులు రెండు సిమెంట్ రోడ్డు కావాల్సి ఉంది. అది కూడా మేము వారిని కోరుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలోని ప్రథమనందీశ్వర దేవస్థానం నవనందులలో మొదటి దేవస్థానం. ఈ దేవస్థానం నందు కొంతమంది యువకులం కలిసి ఈ దేవస్థానం గత రెండు సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో ప్రజలకు అన్నదానం కార్యక్రమం దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది దినదినాభివృద్ధి అయి ప్రథమనంది క్షేత్రానికి ఒక అభివృద్ధి దిశగా ప్రయాణించడానికి కారణమైంది. దాతల సహకారము, ఇతర అధికారుల సహకారంతో ఇప్పుడు వరకు చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు గౌరవనీయులు మాన్యశ్రీ ఫరూక్ గారి, మంత్రి గారు ఫరూక్ గారి చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన, నూతన బోర్వెల్లు, అసంపూర్తిగా ఉన్నటువంటి రూముల నిర్మాణము చేసుకుపోతున్నాం దాతల సహకారంతో. దాతలు ఇప్పటికీ మూడు రూములకు దాతలు తాము వంతుగా మేము పూర్తి చేస్తామని ముందుకు వచ్చినారు. ఇకపోతే దేవస్థానానికి ఉత్తరం వైపున, తూర్పు వైపున మాడవీధులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఒక ఓవర్ హెడ్ ట్యాంక్, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వరకు నీళ్ళ ట్యాంకులో నీళ్ళు అయిపోతే మోటార్ మోటార్ వేసుకోవడం జరుగుతూ ఉంది, ఓవర్ హెడ్ ట్యాంకు. ఈ దేవస్థానానికి దగ్గర దగ్గరగా పది ఎకరాల చిల్లర మాన్యం ఉంది, స్థలం ఉంది. ఆ స్థలాన్ని సర్వే చేయించి ప్రహరీ కూడా నిర్మించాలనేది మా యొక్క కమిటీ ఉద్దేశము. అది పెద్దలు మంత్రివర్యుల ఆశీర్వాదంతో, భగవంతుని దయతో త్వరలో అది కార్యరూపం దాలుస్తుందని మేము ఆశిస్తున్నాము. ప్రహరీ గోడ కూడా నిర్మించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కల్ ఇక్కడ రాబోయే రోజుల్లో రెండు వేల పది నంద్యాల నియోజకవర్గం నుంచి మహానంది క్షేత్రం రెండు వేల తొమ్మిదిలో మహానంది శ్రీశైలం క్షేత్రానికి శ్రీశైలం నియోజకవర్గానికి మారిన తర్వాత రెండు వేల పదిలో ఇక్కడ ఎదురు పంద్యాలు జరగడం జరిగింది. ఆ తర్వాత లేవు. ఆ భగవంతుడి దయ వల్ల, దాతల సహకారం వల్ల కార్తీక మాసం అమావాస్య రోజున మా శక్తి వరకు ఎద్దుల పోటీలు, బండలాగుడు పోటీలు జరపాలనేది మేము అనుకుంటున్నాం. ఆ భగవంతుని దయ, పెద్ద ఆయనతో మంత్రి గారు, దేవస్థానం అధికారులు, ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు వాళ్ళ సహకారంతో అభివృద్ధి కోసము మా వంతు మేము కృషి చేస్తాం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలని కోరుకుంటున్నాం.